ఆత్మలో యజమాని రక్షించుకోవడానికి యజమానురాలు రెండింటిని ఆశ్రయిస్తుంది ఒకటి దీపము రెండు ఉషిరికే అందుకే మీరు చూడండి కార్తీక మాసం అంతా ఉషిరి సంబంధమే ఒకవేళ వాడి ఇంట్లో తిండేమోనని ప్రత్యేకంగా వాళ్ళ భోజనం ఉసిరి చెట్టు దగ్గరికి తీసుకెడతారు మళ్ళీ ద్వాదశీతి ఎదుర్చినప్పుడు ఉసిరికాయలతో ఉన్న కొమ్మ తెచ్చి ఇంట్లో పెట్టి పూజ చేస్తారు ఆ ఉసిరి గాలి తగలడం కోసం కాయ తినడం కోసం అంత జాగ్రత్తగా ఎందుకు బిగింపు తీసుకొచ్చారో తెలుసా ఋషులు ఏదైనా కేవలం ఔషధంగా స్వీకరించారు మన ధర్మంలో ఏదైనా ఈశ్వరానుగ్రహమును గుడివేసి ఆమ్లా ఉసిరికాయని ఈశ్వర ప్రసాదంగా అందుకే కార్తీక మాసం వచ్చేటప్పటికి గుత్తులు గుత్తులుగా కాస్తాయి ఏ ప్రకృతి ప్రమాదకరంగా ఉంటుందో ఆ ప్రకృతి ఆ ప్రమాదాన్ని పోగొట్టుకునే వస్తువుని కూడా మీకు ఇస్తుంది మీరు దాన్ని ఈశ్వర ప్రసాదంగా స్వీకరించారనుకోండి అది మరింత అభ్యున్నతి హేతువై కూర్చుంటుంది